Friends, welcome to my channel. ఇక్కడ కనిపిస్తున్న చిన్న స్క్రీన్లో చిట్టి, మేము చిట్టి వాళ్ళ ఊరు వచ్చామండి. పక్కా విలేజ్ అండి, చాలా దూరం ప్రయాణం చేసి వచ్చాము. ఇది చూసారా, ఇక్కడ చూసారా, ఇదిగోండి ఇక్కడ చూడండి ఉసిరికాయలు అనమాట. అసలు మీకు ఇంకా దగ్గర చూపిస్తా. వావ్, సూపర్గా ఉన్నాయి కదా ఉసిరికాయలు. చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఇది ఉసిరికాయ చెట్టు. ఇక్కడ పక్కా విలేజ్ అండి, అసలు ఎంత బాగుందో చుట్టూ లొకేషను, అంతా విలేజ్. అసలు మనుషులు కూడా కష్టంగా ఉన్నారు చూడడానికి, ఎక్కడో ఒకరారా కనిపిస్తున్నారు. హాయ్ చెప్పు చిట్టి.
హాయ్.
మొత్తానికి చిట్టి కవర్ నిండా వేసేసాడండి ఉసిరికాయలు. కానీ ఇవి పచ్చడి పెట్టుకోవడానికి పనికిరావంట, ఓన్లీ తినడానికి మాత్రమే. నేను ఒకటి తింటా. నేను ఇక్కడ కనిపిస్తున్నానండి మూల. భలే ఉన్నాయి, టేస్ట్ భలే ఉన్నాయి చిట్టి.
బాగుంటాయి కాబట్టి కోసా.
ఉసిరికాయలు షుగర్ పేషెంట్స్కి చాలా మంచిదండి, ఒగురుగురుగా ఉంటాయి. ఏం పూలు,
మల్లెపూలు ఉన్నాయి.
మల్లెపూలు కూడా ఉన్నాయా? ఇట్టుగా అసలు బార్డర్స్ కానీ ఏమి లేవు. అంటే కొంతమంది కట్టుకున్నారు కానీ ఏమైనా పల్లెటూరు పల్లెటూరేనండి. అందుకే పల్లెటూరు అందాలు చూడాలంటారు. భలే ఉంది ఇల్లు అయితే, భలే నచ్చింది నాకు. చూడండి నీట్గా అసలు కాంపౌండ్ వాళ్ళు లేకుండా కర్రలతో ఎంత నీట్గా కట్టుకున్నారు. ఇక్కడ ఏదైనా మంచి సీన్ ఒకటి చేయాలి, షూటింగ్ ఏదైనా చేయాలి చిట్టి ఈసారి వస్తే. ఏది ఇంకో కాయవా నాకు? మాట్లాడు చిట్టి మా ఫ్రెండ్స్తో.
నేను చెమట పడుతుంది పా ఎండగా.
కష్టజీవి, ఇప్పుడు దాకా ఉసిరికాయలు కోసాడు.
వెళ్దాంపా.
సూపర్.
ఇలా మౌసులు వచ్చినట్టుండగా. మౌసులు మౌసులు
రమ్మని చెప్పు, పా కలుద్దాం కలుద్దాం పా. ఆ ఇల్లు కూడా ఎవరి భలే ఉంది, ఆ మెట్లు కట్టున్నారు చూడు, లొకేషన్ బాగుంది.
ఏళ్ళు మా మామయ్య
ఓకే ఫ్రెండ్స్, మా వీడియోస్ అన్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ చెప్పు చిట్టి. ఇదిగోండి కవర్ నుండి వేసేసాడండి.
అమ్మా చెమట పోతుంది.
పద, ఇంకా ఇటు పక్క చెట్లు బాగుంది చూడండి, పక్కా విలేజ్ అండి. ఇటు వెళ్ళొచ్చుగా చిట్టి.